మా నాన్నగారు ఎప్పుడూ చెప్తారండి, చలికాలం అంటే mutton paya pulusu తినాలని. చిన్నప్పుడు చలికాలం వస్తే మటన్ పాయా పులుసే మా ఇంట్లో ఉండేది. సో అందుకే ఈరోజు మీకు నేను నా స్టైల్లో mutton paya pulusu చేసి చూపించిపోతున్నానండి. kalu pulusu అని కూడా అంటారు దీన్ని. వేడి వేడి అన్నంలో ఈ పులుసు కలుపుకొని తింటే అబ్బబ్బా. సో ఇంకెందుకు లేటండి, వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా మటన్ పాయా తీసుకోవాలండి. నేను ఇక్కడ 4 కాలు తీసుకున్నాను. అంటే ఒక 12 నుంచి 15 ముక్కలు వస్తాయండి. ఇలా పెద్ద పెద్ద పీసెస్గా నేను కట్ చేయించుకున్నాను. ఇలాగైతేనే బాగుంటుందండి. మీరు కావాలంటే చిన్న పీసెస్లో కూడా కట్ చేసుకోవచ్చు. పెద్ద పీసెస్ అయితే నాకైతే ఇష్టం అనమాట. శుభ్రంగా ఒక 4 సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 1 టేబుల్ స్పూను, అలాగే ఉప్పు ఒక 1 టీ స్పూను, తర్వాత కొంచెం అంటే పావు టీ స్పూన్ అంత పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, ఒక 1 టీ స్పూన్ మీట్ మసాలా అయినా mutton మసాలా అయినా వేసుకోవాలి. అలాగే ములిగినంత నీళ్ళు పోసుకొని బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 6 నుంచి 7 విజిల్స్ వరకు ఉంచుకోవాలండి. సపోజ్ కాలు అంటే ఈ పాయ ఉడకలేదనుకోండి, మీరు మళ్ళీ ఒక 2 విజిల్స్ వరకు ఉంచుకోవచ్చు. 7 విజిల్స్ తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, ముక్క చక్కగా ఉడికిపోయిందనమాట. సపోజ్ ఉడకలేదనుకోండి, ఇంకొక 2-3 విజిల్స్ మీరు ఉంచుకోవచ్చు. ఎందుకంటే కొన్ని పాయాలు ఉడుకుతాయి అంటే తక్కువ విజిల్స్కి, కొన్ని పాయాలు ఎక్కువ విజిల్స్కి ఉడుకుతాయి అనమాట. సో అందుకే మనం ఇన్నే విజిల్స్ అవుతాయని చెప్పలేము. సో ఇలా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం అంటే పావు టీ స్పూన్ అంతా మెంతులు, అలాగే బిర్యానీ ఆకులు ఒక 3 వేసుకోవాలి. బిర్యానీ ఆకుల వల్ల మంచి టేస్ట్ వస్తుందండి ఈ పాయా పులుసుకి. ఇప్పుడు 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. అప్పుడే గ్రేవీ అనేది థిక్గా వస్తుందన్నమాట. సో ఉల్లిపాయలు ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పింకిష్ కలర్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మరి గోల్డెన్ కలర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉడికించినప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాము, అందుకే ఇక్కడ 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత 2 టమాటోల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడే గ్రేవీ అనేది థిక్గా వస్తుందండి. చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. టమాటాలు వేసిన తర్వాత ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. సో ఉప్పు, కారం, పసుపు అనేది టమాటాలు వేసిన తర్వాత వేసుకోండి. అప్పుడే టమాటాలు తొందరగా మెత్తగా అయిపోతాయి అనమాట. ఒక అర నిమిషం ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో అలా ఉడికించుకోండి. 5 నిమిషాల లోపల మనం చింతపండుని నానపెట్టేసుకుందాము.
పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అందులో నీళ్లు పోసుకొని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా విడివిడిగా చేసేసుకోండి, ఈజీగా ఉంటుందన్నమాట, తొందరగా నానిపోద్ది. సో ఇక్కడ 5 నిమిషాలు అయిపోయింది కదండి, మూత ఓపెన్ చేశాను. చూడండి, టమాటోస్ మెత్తబడిపోయి. ఇప్పుడు పాయా మనం ఆల్రెడీ ఉడికించుకొని ఉంచుకున్నాం చూసారా, అదంతా వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. అలాగే ధనియాల పౌడర్ వేసుకోవాలి, ఒక 2 టీ స్పూన్ వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. అలాగే మీట్ మసాలా అయినా mutton మసాలా అయినా ఒక 1 టీ స్పూన్ వేసుకొని బాగా కలిపిన తర్వాత మనం చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఆ నీళ్ళంతా వేసేసుకోవాలన్నమాట. బాగా పిండుకొని వేసుకోవాలి, గుజరంతా తీసుకొని ఓన్లీ వాటర్ వేసుకోవాలి. వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 6-7 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే మేము బాగా ఉడికించుకోవాలన్నమాట. మసాలా అంతా పాయాకి బాగా పడుతుందండి, అందుకే ఎక్కువసేపు ఉడికించుకోవాలి. ఒక 7 నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి, ఆయిల్ ఇలా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. అలాగే మనం చింతపండు యూజ్ చేసాం కాబట్టి మీరు కావాలంటే ఒక 1 టీ స్పూన్ బెల్లం అయినా వేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. అంటే పులుపు అనేది బ్యాలెన్స్ చేస్తుంది, లేదంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. బెల్లం వేసుకుంటే చిన్న మొక్కైనా పౌడర్ అయితే ఒక 1 టీ స్పూన్ వేసుకోండి. వేసాక బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, పాయా రెడీ అయిపోయింది. మీరు paya curry తినే ఉంటారు కానీ పులుసు చాలా తక్కువ మంది తింటారండి. ఇది శ్రీకాకుళం డిష్ అనమాట, చాలా చాలా బాగుంటుంది. మీరు ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా టేస్టీగా ఉందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.